పేద ధనిక అనే తేడా లేకుండా ఉండాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం సన్నబియ్యం పథకాన్ని తీసుకువచ్చిందని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. గురువారం పరకాల మండలం పోచార గ్రామంలో కోడెపాక సంపత్ రాణిల లబ్ధిదారుని ఇంట్లో అధికారులు మరియు ప్రజాప్రతినిధులతో కలిసి ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి భోజనం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడారు.
జూన్ కింద వెళ్తున్నా.
మంచిగా చేయాలి ఇక చేద్దాం అన్నట్టుగానే.
అని చెప్తే హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇది ఆరు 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 ఆరు
ఆ,
ఆరు గ్రాములు కదా.
చాలా ఇష్టం నాకు. బాగున్నాయి కర్రీస్ ఎవరు వండిండ్రా?
నేనే సార్.
చాలా బాగున్నారు తల్లి.
ఇచ్చిన బయటికి.
అన్ని బాగా.
మంచిగా కడుపు నిండి.